ఏమండోయ్, ఒకసారి ఆగండి. ఈ ఉసిరికాయ జ్యూసు ఎంత మంచిది తెలుసా? ఈ ఉసిరికాయల్ని శుభ్రంగా కడిగేసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. అందులోనే ఒక చిన్న అల్లం ముక్క, కొంచెం కరివేపాకు, కొంచెం జీలకర్ర, మూడు మిరియపు గింజలు. ఇష్టం ఉంటే వేసుకోండి, లేకుంటే మానేసేయండి. వేసేసుకొని కొంచెం ఉప్పు వేసేసుకోండి. ఉప్పు వేసేసుకొని మిక్సీ జార్ మూత పెట్టేసి డర్రని మెత్తగా పేస్ట్ చేసేసుకోండి. పేస్ట్ చేసేసుకున్న తర్వాత దీంట్లో కొంచెం నీళ్ళు వేయాలి. మీరే చూడండి పేస్ట్ ఎలాగుందో, ఇలా చేసుకోవాలన్నమాట పేస్ట్. దీంట్లో నీళ్ళు వేసేసి ఇంకొకసారి ఒక్క తిప్పు తిప్పేశారంటే ఉసిరికాయ జ్యూస్ రెడీ అయిపోతుంది. దీన్ని వడగట్టుకొని తాగేసేదే అంతే. ఇది ఎప్పుడు తాగాలో తెలుసా? ఉదయం పదకొండు గంటల లోపల తాగేసేయాలి. మీకు నీరసంగా ఉన్న, హిమోగ్లోబిన్ తగ్గిన, పొట్ట చుట్టూ కొవ్వు పేరుకుపోయి ఉంటుంది కదా, అది మొత్తం పోతుంది. ఎంట్రుకలు రాలిపోతున్నాయా, బాగా పెరుగుతాయి ఇది కానీ తాగితే. వీటన్నిటికీ మంచి రెమెడీ ఇది. ఫాలో అయిపోండి, చాలా మంచిది. మీ నీరసం కూడా తగ్గిపోతుంది అంతే.